హలో, మనం ఇవాళ స్టేట్ లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు of ఆంధ్రప్రదేశ్ మంగళగిరి గుంటూరు డిస్టిక్లో state level police state level police recruitment board of Andhra Pradesh గురించి తెలుసుకుందాం. దీంట్లో scientific assistant physical scientific assistant physical పద్దెనిమిది పోస్టులు, సైంటిఫిక్ అసిస్టెంట్ కెమికల్ పదిహేడు పోస్టులు, scientific assistant biology zoology twenty two, మొత్తం యాభై ఏడు పోస్టులు ఉన్నాయి. అలానే సైన్ సైంటిఫిక్ అసిస్టెంట్ కెమికల్ ఒకటి పోస్ట్ ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి రిజర్వేషన్ కేటగిరీ కూడా ఇచ్చారు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆఫ్ వేకెన్సీస్. మనకి ఇక్కడ వచ్చేసి జనరల్ జనరల్ ఓసీ జనరల్కి ఆరు ఇచ్చారు, దాంట్లో ఉమెన్కి మూడు. అట్లానే కోడ్ పోస్ట్ కోడ్ నెంబరు పదకొండుకి ఆరు పోస్టులు ఇస్తే ఉమెన్స్ మూడు ఇచ్చారు. అలానే పన్నెండులో కూడా ఆరు పోస్టులు ఇస్తే ఉమెన్కి మూడు ఇచ్చారు. అట్లానే పదమూడులో కూడా ఏడుకి మూడు లేడీస్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి జనరల్ అనే వాళ్ళకి ఒక్కొక్కటి ఇచ్చారు. అదే బీసీఏకి జనరల్ వచ్చేసి జెంట్స్కి వచ్చేసి ఒకటి, ఉమెన్స్కి వచ్చేసి మూడు పోస్టులు ఇచ్చారు. అదే బీసీబీలో కూడా జెంట్స్కి ఏమి లేదు, ఉమెన్స్కి ఇచ్చారు. బీసీసీలో అన్ని జెంట్స్కి ఇచ్చారు మూడు పోస్టులు కూడా. బీసీడీలో ఉమెన్కి రెండు ఇచ్చారు. ఇక్కడ కింద మనం చూసుకుంటే దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. ముప్పై పేజీలు అనేది ఉంది ఈ నోటిఫికేషన్. దీన్ని మొత్తం నేను వివరంగా చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఇంత ఎక్కువ మొత్తం ఉంది కాబట్టి. దయచేసి ఈ వీడియో చూసి వీడియో కింద నేను ఈ పీడిఎఫ్ అనేది మీకు పెడతాను. దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఇది మనకి వచ్చే ఈ రెండో తారీఖు అంటే రెండు రోజుల క్రితమే ఇది నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకి ఇరవై రెండో తారీఖు దాకా ఇది లాస్ట్ డేట్ అనేది ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దయచేసి నేను ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు ఇన్స్పిరేషన్గా నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఫ్రెండ్స్ తోటి ఇంకా ఇట్లాంటి జాబ్ గురించి చాలా వీడియోలు చేయాలనుకుంటున్నాను. నేను అసలు స్టార్ట్ చేసిందే జాబ్ పర్పస్గా. చాలామంది సార్ మీరు నెట్ నెట్ సెంటర్ నడుపుతున్నారు కదా, మీరు జాబ్స్ గురించి ఎందుకు మీరు ఛానల్ క్రియేట్ చేయకూడదు, చేసి మా మా కోసం చెప్ప పెట్టచ్చు కదా అని అడిగారు. వాళ్ళ కోసం నేను వీడియోస్ చేస్తున్నాను. జాబ్ పర్పస్ కానీ మనకు మిగతా గవర్నమెంట్కి సంబంధించి నాకు తెలిసిన వర్క్స్ గురించి అట్లాంటి వాటి గురించి నేను మీకు పోస్ట్ చేస్తాను. మీ సపోర్ట్ ఉన్నంత వరకు నా ఫ్రెండ్స్ మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Okay friends, okay, thank you.